ధన్యవాదాలు అధ్యక్ష. సమాజంలో భావి భారత పౌరులు తలరాత తీర్చిదిద్దే విధంగా ఈరోజు విద్యాశాఖను తీసుకొని సమూల ప్రక్షాళన దిశగా ముందుకెళ్తున్న నారా లోకేష్ గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు అధ్యక్ష. అయితే గత ప్రభుత్వంలో కబుర్లు తప్పితే, మాటలు తప్పితే నాడు నేడు ప్రభుత్వంలో ఎన్నో పథకాలు ఇస్తామని చెప్పి ఈరోజు నిధులు తీసుకొచ్చినా ఆ నిధులు ఎలా ఖర్చు పెట్టారో కూడా అర్థం కావట్లేదు అధ్యక్ష. ఈరోజు మన గవర్నమెంట్, మన కూటమి ప్రభుత్వం వచ్చాక స్కూల్స్ మీద చేసిన స్టడీలోని కనీసం ఒక్క స్కూల్కి కూడా 5 స్టార్ రేటింగ్ రాలేదంటే గత ప్రభుత్వం చేసిన ఇబ్బందులు, ముఖ్యంగా వాళ్ళు చెప్పిన కబుర్లు ఇక్కడ ప్రజలందరికీ అర్థమవుతున్నాయి అధ్యక్ష. ఆ రోజు మొదటి విడత పనులకి మొదలుపెట్టినా ఇంకా చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. ఆ పథకానికి సంబంధించిన రుణాలను పక్కదారి పెట్టించారు అధ్యక్ష. ముఖ్యంగా ఈరోజు లోకేష్ గారు ఏదైతే స్కూళ్ళ తాలూకా భవిష్యత్తు మార్చడానికి వాళ్ళకి రేటింగ్స్ ఇచ్చారో ఆ రేటింగ్లో ఈరోజు 0 స్టార్లో, 5 స్టార్లో అసలు ఏ పాఠశాలలు లేవు అధ్యక్ష. 4 స్టార్లో దాదాపు 6,700 పాఠశాలలు, 3 స్టార్లో 19,000 పాఠశాలలు, 2 స్టార్లో 16,000 పాఠశాలలు, సింగిల్ స్టార్కి దాదాపు 2,000 పాఠశాలలు ఉన్నాయి అధ్యక్ష. ఇక 0 స్టార్తోని 87 పాఠశాలలు ఉన్నాయి అధ్యక్ష. చాలామంది పెద్దలతో మరియు తల్లిదండ్రులతో మాట్లాడిన మీదక ఈరోజు అన్ని 5 స్టార్లో కాని బదులు ఈ 0, 1, 2 స్టార్లో ఉన్న పాఠశాలల్ని కనీసం 3 స్టార్కి మనం తీసుకురాగలిగితే చాలామంది విద్యార్థులకి మనం సహాయం చేసినట్టు వాళ్ళ అధ్యక్ష. అలాగే ఈరోజు ఈ స్టార్స్ ఇచ్చారు. ముఖ్యంగా ఈరోజు మీ ద్వారా లోకేష్ గారికి అడుగుతున్నది ఏంటంటే 5 స్టార్ రేటింగ్ రావాలంటే ఆ పాఠశాలలకి మన విద్యాశాఖ ఏ ఏ అర్హతలను ఇచ్చిందో ఆ అర్హతలు అందరికీ తెలియజేస్తే పాఠశాలల మధ్య ఒక ఆరోగ్యకరమైన పోటీ వచ్చి అందరూ కూడా 5 స్టార్ రేటింగ్ వచ్చేయడానికి ట్రై చేస్తారని మరి ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.